సూర్యాపేట జిల్లా కోదాడలో బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్ష నాయకులు బంద్ చేపట్టారు. సూర్యాపేట జిల్లా కోదాడలో 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్షం నాయకులు రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో కోదాడ ఆర్టీసీ బస్టాండ్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అఖిలపక్ష పార్టీ నేతలు MRPS, AIYF, AISF, BSFI, SC, ST, BC, minority విద్యార్థి సంఘ నాయకులు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయవంతంగా బంద్ను నిర్వహిస్తున్నారు.
ప్రభుత్వం మొండి వైఖరి ఎలా ఉందంటే కోర్టులలో కేసులు వేసేది వాళ్ళే, మళ్ళీ మేమే బీసీ 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేది వాళ్ళే. అదేవిధంగా అన్ని రకాల బీసీలకు అన్యాయం చేయాలని ఆలోచించేది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు రెడ్లతోటి కేసులు వేపిస్తాడు, అదేవిధంగా రెడ్ల లాయర్లతోటి వాదిస్తాడు, రెడ్ల జడ్జీలతో తీర్పునిస్తాడు. ఇది ఏ విధంగా బీసీలకు న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించాలని. ఈ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ కాదు, మాకు రావాల్సిన వాటాని మాకు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున.
ఈరోజు బీసీ సంఘాల జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గారు నాయకత్వంలోని రాష్ట్ర బంద్ పిలిపించిన భాగంలో తెలంగాణ ఎంఆర్పిఎస్ పరంగా ఈరోజు బీసీ సంఘాలకి మేము మద్దతు తెలుపుతున్నాం. అంతేకాకుండా బీసీలకి న్యాయమైన రిజర్వేషను, ఎందుకంటే వాస్తవంగా ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్ కల్పించిన ఆనాడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలోని 42% రిజర్వేషన్కి బీసీలకి అమలు చేయాలని చెప్పేసి మరి కోరుకుంటున్నారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా బీసీలకి రిజర్వేషన్లు కల్పించాలి. వాళ్ళ రాజకీయం కానీ ఆర్థికం కానీ ఈరోజు బీసీలు దాదాపు 117 కులాలు ఉన్నాయి కాబట్టి వారికి న్యాయమైన రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి జయలలిత మరి పక్కన ఉన్న తమిళనాడు రాష్ట్రంలోని ఆమె 42% రిజర్వేషన్ కోసం పార్లమెంటు సమావేశంలో పోరాడి తీసుకొచ్చిన ఘనత మన పక్కన ఉన్న రాష్ట్రానికి జయలలితకు దక్కిందని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు మరి బీసీలకి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అసెంబ్లీలోని చట్టం తీర్మానం చేసింది. మరి గౌరవనీయులు బీజేపీ రాష్ట్ర బీజేపీ గవర్నర్ గారు దానికి ఆమోదించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా సరే బీసీలకి న్యాయమైన డిమాండ్ కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు చొరవ తీసుకొని బీసీలకి న్యాయం చేయాలని చెప్పేసి మేము ముగించుకున్నాం. జై మాదిగా! వర్ధిల్లాలి బీసీ సంఘాల ఐక్యత,
గారు బీసీల కోసం ఎంతో కష్టపడుతుండు, ఎంతో ఉద్యోగాలు పిల్లలు నిరుద్యోగులకి, ఆర్థిక పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఆ హాస్టల్ కానీ ఏదైనా ఆర్ కృష్ణన్న గారు కల్పించిండు. ఆర్ కృష్ణన్న గారు కోరిక నెరవేరాలా, మన బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలా, మా కోరిక అదే.
అన్ని రాజకీయ పార్టీలు ప్రజా సంఘాల మద్దతుతో నిర్వహిస్తున్నటువంటి బంద్కి మద్దతు ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బీసీలకు 42% రిజర్వేషన్లు అనేది రాజ్యాంగ పద్ధతి వస్తే తప్ప సాధ్యం కానటువంటి పరిస్థితి. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు దోబూచులాడుతూ దొంగ నాటకాలు ఆడుతున్న దాంట్లో పెద్ద దొంగ బీజేపీ పార్టీ.
99 కనబట్టలే. 99.
ఎందుకంటే చట్టం చేసే స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ కూడా ఈరోజు బంద్కు మద్దతు ఇచ్చింది. కానీ వాళ్ళ చేతిలో ఉన్నటువంటి రాజ్యాధికారాన్ని ఉపయోగించి రాజ్యాంగ సవరణ ద్వారా ఈరోజు బీసీ రిజర్వేషన్ సాధించవచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా ఆర్డినెన్సు, జీవోలు అనేక రకాలుగా చేస్తూ ఉంది తప్ప హేతుకతగా సహేతుకంగా అన్ని రాజకీయ పార్టీలతోటి అఖిల పక్షాలను తీసుకుపోయి ఈరోజు ఈ ఉద్యమం రాజకీయ పార్టీలే కాదు, ఈరోజు ప్రజా సంఘాలని ఏకమైనవి. ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు 90% ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ రాజ్యాధికారం కోసం ఒక చైతన్యం వచ్చినటువంటి పరిస్థితి. మలిదశ తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో ఇదే బీసీ ఉద్యమం కూడా భవిష్యత్తులో తన రాజ్యాధికారాన్ని తెలంగాణలో సాధించడానికి ఇది మొట్టమొదటి మెట్టుగా అన్ని కుల సంఘాలు, ఇప్పుడు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగన్న కావచ్చు, టీఎంఆర్పిఎస్ కావచ్చు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా, జాజుల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, ఆర్ కృష్ణన్న కావచ్చు, అందరూ ఈరోజు ఈ బీసీ ఉద్యమాన్ని తమ భుజాలకు ఎత్తుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్క బీసీ బిడ్డ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కూడా ఐక్యంగా ఉండి ఈ రిజర్వేషన్లు సాధించుకోవాలని తెలియజేస్తా ఉన్నాం.
సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్త బంద్ పిలుపు మేరకు 42% రిజర్వేషన్లు అమలు చేసే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలని ఆ రాష్ట్ర వ్యాప్త బంద్ పిలుపునియడం జరిగింది. ఈ సందర్భంగా కోదాడలో బంద్ నిర్వహించే దాంట్లో ఎంఆర్పిఎస్, ఎంఎస్ఎఫ్, అదేవిధంగా బహుజన సంఘాలన్నీ మద్దతు తెలుపుతూ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడ కోదాడ బంద్కి మద్దతు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒక్కటే కోరుకుంటున్నాం, అన్ని పార్టీలు బీసీ బంద్కు సహకరించడమే కాదు, 42% రిజర్వేషన్ అమలు కావాలని కోరుకుంటున్నారు తప్పితే దీన్ని ఎటువంటి అంటే నిర్ణయాధికారం ఎవరి చేతిలో ఉంది, ఎవరు ఈ నిర్ణయం చేయాలనేది ఖచ్చితంగా ఆ దిశగా ప్రయాణం చేయాలి. ప్రతి పార్టీలో ఉన్న బీసీలందరూ ఒక తాటి మీదకి రావడంతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలని, అదేవిధంగా సామాజికంగా అంటే బహుజనవాదం కలిగిన ఓసీలు కూడా ఇక్కడ సహకరిస్తున్నారు. కాబట్టి అందరు కలిసి ఒక నిర్ణయం మీదకి వచ్చి పార్టీలోని కొంతమంది ఆధిపత్య వర్గాల, పాలక వర్గాలు వాళ్ళు చేసే కుట్రలకు మనం బలి కాకుండా మనం ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ 42% అమలయ్యే దిశగా మనం ప్రయాణం చేయాలని చెప్పి ఈ ఉద్యమం ఇప్పటితో కాదు, ఖచ్చితంగా రిజర్వేషన్ అమలయ్యేదాకా ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ, జై బీసీ.
వ్యవస్థాపక అధ్యక్షులు are Krishna గారు పిలుపు మేరకు మరియు వారి యొక్క బీసీ ఐక్య కుల సంఘాల ఆధ్వర్యంలో ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చేపట్టిన బంద్కు మేము ఎంఆర్పిఎస్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన మేము కోదాడ పట్టణంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ పక్షాన మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు దేశంలో రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీలకు స్వాతంత్రం వచ్చిన కాంచి మొదలుకొని నేటి వరకు మరి బీసీలకు రిజర్వేషన్లు మరి కల్పించకుండా ఇలా నా యొక్క సోదరులైనటువంటి బీసీలను మరి వెనుకబాటడానికి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గురి చేస్తున్నాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి రిజర్వేషన్ల బిల్లును ఇలా గవర్నర్ గారు ఆమోదించలేదు, అదేవిధంగా హైకోర్టు ఆమోదించలేదు, అదేవిధంగా సుప్రీంకోర్టు కనుక స్టేని కొట్టేయడం జరిగింది. కాబట్టి ఇలా బీసీలను రాజకీయంగా ఉపయోగించుకుంటారు తప్ప, ఇలా బీసీల చేత ఓట్లు వేయించుకుంటారు తప్ప, ఇలా బీసీలకు న్యాయమైన డిమాండ్ రిజర్వేషన్ 42% కల్పించకుండా ఇలా కేంద్రం అంటే బీజేపీ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనుక కావచ్చు. కాబట్టి మేము ఎంఆర్పిఎస్ పక్షాన, మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారి పక్షాన, బీసీల పక్షాన, బీసీ నాయకుల పక్షాన మేము కోరేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషను మరి చట్టం కానప్పుడు మీరు ఎందుకు చట్టం చేసారు అసెంబ్లీలో అని మేము నిలదీస్తున్నాం. అదేవిధంగా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒకటే ఉన్నది, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రిజర్వేషన్ బిల్లును అసెంబ్లీలో ఆమోదించిన బిల్లును ఇవాళ గౌరవ చేత ఆమోదించ చేయాలి, హైకోర్టులో ఆమోదింపు చేయాలి, సుప్రీంకోర్టులో ఆమోదించే చేయాలని మేము తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని, కేంద్రం అంటే బీజేపీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ బీసీలకు 42% రిజర్వేషన్కు చట్టబద్ధ అయ్యేంత వరకు మా బీసీ సోదరులు ఈ రాష్ట్రంలో ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపులకు మేము వారికి వెన్నంటూ ఉంటామని మేము స్పష్టంగా ఎంఆర్పిఎస్ పక్షాన, మందకృష్ణ మాదిగ నగర్ పక్షాన మేము తెలియజేస్తున్నాం.
జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో బీసీ సంఘాల జేఏసీ అఖిలపక్ష పార్టీల మద్దతుతో ఈరోజు బంద్ నిర్వహించడం జరుగుతుంది. మరి దేశ జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు చట్టసభల్లో విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్లు కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రపతి ఆమోదం, గవర్నర్ ఆమోదంతో పార్లమెంట్లో ఈ బిల్లుకు చట్టబద్ధత తెచ్చి దేశవ్యాప్తంగా, ఎందుకంటే ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ వల్ల బీసీలు చాలా నష్టపోతున్నారు. ఎంతోమంది విద్యార్థులు, నిరుద్యోగులకు ఎక్కువ మార్కులు వచ్చినా కానీ ఉద్యోగాలు రాలని పరిస్థితి ఉంది. భవిష్యత్తులో కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఈ బిల్లును ఆమోదించకపోతే దేశవ్యాప్తంగా తీవ్రతరం ఓబీసీల ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు బీసీ సంఘాల నాయకత్వంలోని ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గారు నాయకత్వంలోని రాష్ట్ర బంద్ పిలుపు భాగంలోని ఎంఆర్పిఎస్ సంఘాలు పాల్గొన్నాయి. దానికి మేము కూడా మద్దతు తెలుపుతున్నాం. మరి ఈరోజు బంద్ కార్యక్రమంలోని రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ చేస్తామని చెప్పేసి చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టాన్ని బీజేపీ పార్టీ గవర్నర్ గారు ఆమోదించాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మరి తమిళనాడు రాష్ట్రంలోని బీసీ రిజర్వేషన్ అమలు చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని బీసీలకి న్యాయమైన రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ పక్షాన మేము మద్దతు తెలుపుతున్నాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.